Hi friends, good evening అండి. Welcome to our channel. నేను మీ పిస్కిలాని. బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి నేనైతే షైన్తల్లి దగ్గరికి వెళ్ళి వచ్చాను. మరి షైన్తల్లి కూడా మీ అందరికీ హాయ్ చెప్పింది. ఒక నెల రోజుల్లో మళ్ళీ నా దగ్గర తీసుకొచ్చుకుంటానండి. అయితే అక్కడి నుంచి వస్తా వస్తా అయితే నేనైతే ఇదిగోండి సొరకాయ తెచ్చుకున్నాను. చాలా ఫ్రెష్గా చాలా బాగుంది కాయ. అక్కడ పాదుని కాస్తే కోసుకొచ్చుకున్నానండి. మరి అయితే ఇప్పుడు ఈ సొరకాయ అయితే చక్కగా కూర అయితే వండుతానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా వండుకుంటున్నానో మీకు చూపిస్తాను. మా పిల్లల కోసం అయితే నేను సొరకాయ వేసి చక్కగా కూర అయితే పులుసు అయితే పెడతానండి. చూడండి, తప్పకుండా చూసి కామెంట్ అయితే చేయండి. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీరు అందరూ కూడా మా వీడియోలు చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సొరకాయ, ఇదిగో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి మరి నేనైతే చక్కగా పులుసు అయితే పెడతానండి. చూసేయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, ఇదిగోండి టమాటా, ఈ సొరకాయ అయితే కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత కూర ఎలా వండుతున్నానో చూపిస్తాను, చూసేయండి. కాయ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగో చాలా చక్కగా లేతగా చాలా బాగుంది కాయ అయితే. మరి సొరకాయ కూర చాలా చక్కగా మంచిదండి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మేము సాంబార్లో కానీ, పులుసు కూరలు కానీ, తర్వాత డప్పలం కానీ, మరి ఇవన్నీ కూడా చాలా చక్కగా సొరకాయతో అయితే ఎక్కువ అండి వాడుకుంటూ ఉంటాము, వండుతూ ఉంటాం కూరలో. మరి కాబట్టి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నటువంటి కాయగూరలు అండి సొరకాయ తినొచ్చు, చక్కగా మంచిది. అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువగా సొరకాయ వండుతానండి. ఈ రోజైతే పాదు నుంచి కోసుకొచ్చాను ఊర్లో నుంచి, కాబట్టి చక్కగా మీకు చూపిస్తున్నాను. చూసారా, చాలా ఇదిగోండి ఎంత లేతగా ఉందో కాయ. ఈ విధంగా చెక్కేసి ముక్కలు అయితే కట్ చేసుకుంటానండి. ఇదిగోండి చక్కగా ముక్కలు అయితే కట్ చేసాను చూసారా. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత ఎలా వండుతానో చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు నేనైతే ఇగో వెల్లుల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, తర్వాత తాలింపు గింజలు. ఇప్పుడు ఇవన్నీ వేసి బాగా వేయిస్తానండి. వేగాలి. కరివేపాకు కూడా వేస్తాను ఇప్పుడు.
తాలింపు అయితే బాగా వేగిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి బాగా ఎర్రగా వేగేదాకా వేయించుదామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మరి వేసిన తాలింపులు అన్నీ కూడా చక్కగా అయితే ఉడుకుతూ ఉన్నాయండి. ఈలోపు ఇగోండి సొరకాయ ముక్కలు కూడా వేసాను. తర్వాత వాటితో పాటు ఇదిగో టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలుపుకుందాం. బాగా కలుపుకొని కొంచెంసేపు అయితే మూత వేద్దాం. మూత వేస్తాను, మగ్గుతాయండి ఇవన్నీ కూడా. ఉడుకుతూ ఉన్నాయండి ముక్కలు అయితే చూద్దాము. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం ఉప్పు వేస్తానండి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసాను, తర్వాత పసుపు, సాల్ట్ అంటున్నానంటే పసుపు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు మూత వేస్తాను. ఉప్పు గట్ట వేసాను కాబట్టి చక్కగా బాగా ఉడుకుతాయండి. ఇప్పుడైతే కారం వేద్దామండి. సొరకాయ చాలా బాగుంటుంది, తర్వాత తినటం వల్ల మంచిది. సొరకాయతో చాలా రకరకాలు అయితే చేసుకోవచ్చండి. మసాలా గట్ట ఏమి వేయట్లేదండి నేను, మసాలా గట్ట వేయను. కొంతమంది మసాలాలు వేసుకుంటారు, నేనైతే మసాలా వేయను ఇందులో. ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనిస్తానండి. ఇప్పుడైతే అది ఉడుకుతూ ఉంది. ఇదిగోండి చింతపండు అయితే నానబెట్టాను. ఇప్పుడు చింతపండు అయితే పులుసు చేసుకుందాం అండి. చింతపండు రసం అయితే ఇదిగో పిండుకున్నానండి. ఇప్పుడు కూర చూద్దాం. ఇదిగోండి ఇప్పుడైతే చింతపండు రసం పోస్తానండి. ఇంకా కొంచెం పిండుతాను. ఇదిగోండి చింతపండు పులుసు అయితే పోసేసాను. ఇదిగో ఇప్పుడైతే ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత దించే ముందు అయితే కొంచెం బెల్లం కూడా వేస్తాను అందులో. చింతపండు పులుసు పోసాను, చక్కగా ఉడుకుతా ఉందో చూడండి కర్రీ. ఇదిగోండి ఉప్పు సరిపోయింది, నేను చూద్దాం. భలే సూపర్గా ఉందిరా, చాలా చాలా బాగుందండి పులుసు అయితే. అసలు ఒకసారి ఇలా ట్రై చేసి కూర వండితే తింటే అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టను అనమాట, అంత బాగుందనమాట. ఇప్పుడైతే ఇదిగో దించే ముందు అయితే కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఇదిగో అసలు మా పిల్లలు అయితే ఎక్కువ తినరు, నేనైతే ఇందులో బెల్లం వేస్తే బాగుంటుందని చెప్పి వేసాను. బెల్లం వేసుకునే వాళ్ళైతే వేసుకోండి, వేసుకోకపోయినా చాలా బాగానే ఉంటుంది. కొంతమంది బెల్లం తినరు కదా, కొంతమంది ఏమో బెల్లం వేసుకుంటే బాగుంటుందని వేసుకుంటారు. మరి ఇప్పుడు నేనైతే కొంచెం బెల్లం కూడా వేసాను. కూర అయితే చాలా బాగుంది. కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, కొత్తిమీర లేదు నా దగ్గర. అంతేనండి, ఇంకా ఒక్క 2 నిమిషాలు ఉడకనిచ్చి దించేస్తాను అనమాట. మరి కొంతమంది కామెంట్స్ అయితే పెడతా ఉన్నారు, మీకు ఇద్దరు బాబులు ఉన్నారు కదండి, ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఎవరో మీకు ఏమవుతారని అడిగారు ఒక కామెంట్లో. మరి ప్రభువును సమూయేలు అంటే నాని, ఇద్దరు కూడా దేవుడు నాకు ఇచ్చిన పిల్లలండి. కాబట్టి ఆ పిల్లలు కూడా నా పిల్లలతో పాటు నా పిల్లలేనండి. అందుకని నాకు నలుగురు కొడుకులు ఒక కూతురు అనమాట, దేవుడిచ్చిన బిడ్డలు. అదే అండి. ఇప్పుడైతే అది ఉడికిన తర్వాత 2 నిమిషాలు ఉడకనిచ్చి ఆపేద్దాం. కూర అయితే రెడీ, ఆపేస్తున్నాను. ఇదిగోండి సొరకాయ అయితే పులుసు. మరి దీన్ని రకరకాలుగా అయితే వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సొరకాయ కూర ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే నోరు ఊరిపోతుంది ఇప్పుడు అనమాట ఇది తినాలని. నాకు సొరకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం, సాంబార్లో కానీ కూరల్లో కానీ ఉత్తి ముక్కలే తింటూ ఉంటాను నేనైతే. ఇప్పుడైతే ఇది చక్కగా పిల్లలకి పెడతానండి, చూద్దరు కానీ. చూపించా.
కూర ఎలా ఉందో చెప్పండి.
సరే అమ్మా.
సొరకాయ పులుసు చాలా బాగుంటుంది. పట్టుకో, నాకు కూడా ఆకలి వేస్తుంది బాగా. ప్రభు, నువ్వు తింటావా సొరకాయ కూర?
అమ్మా తింటానమ్మా.
ఇష్టమేనా?
ఇష్టమే అమ్మా.
బా చూడు కూర ఎంత బాగుందో దగ్గర చూపించు. నేనైతే ఇదిగో ముక్క తిని చూపిస్తాను చూడండి. కాలుతుంది, కాలిపోతుందిరా ఇదే. బాగుంది. ఇప్పుడు నేను సగం ముక్కలని నేనే తింటాను ఇప్పుడు ఇందులో. అన్నీ రాలేదా?
రాలేదా?
తినండి కూర్చొని. ఇంకో ప్లేట్ ఏది? సొరకాయ కూర అంటే ఇష్టమైన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే తినేద్దాం అన్నం. తినండి రా అన్నం. ప్రార్థన చేసుకున్నారా?
చేసుకున్నాం.
తినండి. లక్కీ కూడా వచ్చింది. సొరకాయ కూర అంటే మీ ఇద్దరులో ఎవరికి ఇష్టం?
ఇద్దరికి ఇష్టమమ్మా.
అవునా? నీకు ఎక్కిద్దే చింతపండు చారు అంటే ఎక్కదు నీకే, పప్పు చారు కానీ. మీ ఇద్దరికి ఎక్కువ ఇష్టం ఏం కూర? ఏం కూరరా?
ఏదైనా ఇష్టమే. మీరు అంటే వంకాయ కూరలు ఇష్టమే, అన్నీ ఇష్టమే, పప్పు కూరలు అన్నీ ఇష్టమే.
అరే నీకు సమయాలు ఏదైనా ఇష్టమేనా?
నాకు అంతే. మీరు ఏదైనా బాగుండిద్ది కాబట్టి ఏదైనా ఇష్టమే.
అలా కాదులే, ఏదో ఒకటి ఉంటుందిగా బాగా ఇష్టమైన కూర.
అన్ని బాగానే చేస్తారు, అన్ని బాగుంటాయి.
లక్కీకి ఏమి ఇష్టం అంటే చికెన్ ఇష్టం. నాకు కూడా సొరకాయ కూర ఇట్టు అన్నం పెట్టుకున్నాను కదా, ఇప్పుడు నేను కూడా తినేయాలి, ఆకలేస్తుంది. పెద్దబాబు అయితే బయటికి వెళ్ళాడు, మరి చిన్ను అయితే చెన్నైలో ఉన్నాడు, షైన్ తల్లి అయితే అమ్మమ్మ దగ్గర ఉంది. మరి ఇదండి ఈరోజు వీడియో అయితే. తప్పకుండా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్ అండి.